అందరికీ నమస్కారం. Welcome to news local. Deputy CM power star Pawan Kalyan పుట్టినరోజు వేడుకలు మండపేట నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయా కార్యక్రమాల్లో మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణలు పాల్గొన్నారు. pawan kalyan పిలుపు మేరకు మొక్కలు నాటారు. పర్యావరణ హితంగా జరిగిన ఈ వేడుకల్లో కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. Mandapeta power star Pawan Kalyan fans association అధ్యక్షులు మామిడాల మనోకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో వారితో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, వి సాయి కుమార్ బాబు, వి అజయ్ బాబులు పాల్గొన్నారు. అనంతరం వేగుళ్ల జోగేశ్వరరావు, లీలాకృష్ణలు మాట్లాడుతూ ప్రజాభిమానం మూటగట్టుకుని 100కి 100% సీట్ల గెలుపుతో చరిత్ర సృష్టించిన pawan kalyan భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఇన్నాళ్లు పవర్ స్టార్గా పుట్టినరోజు జరుపుకున్న pawan kalyan నేడు పవర్తో పుట్టినరోజు జరుపుకోవడం జన సైనికులకు ఎంతో ఆనందంగా ఉందని లీలాకృష్ణ అన్నారు. ఆయా కార్యక్రమాల్లో చిట్టూరు సతీష్, నామాల చంద్రరావు, గ్రీన్ క్లబ్ సభ్యులు భీమశంకరం, మెస్సా మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జన్మదినాన్ని పురస్కరించుకుని నియోజకవర్గ వ్యాప్తంగా జన సైనికులు అలాగే తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు కూడా కలిసి చాలా చక్కగా ఈరోజు నియోజకవర్గంలో జన్మదినం జరుపుకున్నారు. వారందరికీ కూడా మా నియోజకవర్గం మండపేట నియోజకవర్గం తరఫున తెలుగుదేశం జనసేన నాయకులు అందరి తరఫున కూడా pawan kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి అప్పుడే 5 సార్లు 6 సార్లు అటెండ్ అయిన స్థానిక శాసనసభ్యులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి హాజరవుతున్న ఆయనకి pawan kalyan గారికి అత్యంత అష్ట ఐశ్వర్యాలతో ఆయన ఇంకా కూడా మరింత ముందుకు పోయే మరిన్ని జన్మదినాలు ఇవ్వాలని చెప్పి మేము అందరం ఈ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, అందరి పార్టీల తరఫున కోరుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ రోజున శ్రీ pawan kalyan యొక్క పుట్టినరోజు సందర్భంగా మండపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో మండపేట పట్టణంతో సహా ఆయన పుట్టినరోజు వేడుకల్ని చాలా ఘనంగా జరుపుకున్నారు. మరి వారి అభిమానులందరూ కూడా అదేవిధంగా జన సైనికులతో పాటుగా తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలు కూడా కలిసి ఈ కార్యక్రమాలను ఎక్కడికక్కడే మరి చాలా బాగా చేశారు. మరి ఉదయం నుంచి శ్రీ లీలాకృష్ణ గారు నేను కలిపి అనేక కార్యక్రమాల్లో కూడా అనేక గ్రామాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఒక పట్టుదలతో మరి ఎన్ని అపజయాలు ఎదురైనా కూడా ఎక్కడ కూడా తల ఒకగా ఒక పోరాట యోధుడిగా మరి మొన్న జరిగిన ఎన్నికల్లో అయితే 21 సీట్ల నుంచి పోటీ చేస్తే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా 100% నెగ్గినటువంటి ఒక పార్టీగా మనం తీర్చిదిద్దారంటే అది శ్రీ pawan kalyan గారి యొక్క వ్యక్తిత్వం. మరి ఆయన యొక్క అడుగుజాడల్లో మనందరం ముందుకు సాగాలని, అదేవిధంగా ఆ భగవంతుడానికి మరింత ఆయురారోగ్యాలు కలగజేసి మరి రాజకీయంగా కానీ సినిమాల రంగంలో కానీ మరింత ఉన్నత శిఖరాలు చేరాలని చెప్పి మనసారా భగవంతుని కోరుకుంటూ ఆయనకి అంతా మంచి జరగాలని ముఖ్యంగా జన సైనికులకి, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలకి, నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
Come on, Power Star Pawan Kalyan గారి.